హాయ్ అన్నయ్య, ఇప్పుడు మనం నెల్లూరు మార్కెట్లో ఉన్నాం. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లాలోని రైల్వే స్టేషన్ పక్కన 1 కిలోమీటర్ దూరంలో ఈ సంత జరుగుతుందన్న. దీనికి ఆపోజిట్ సెట్టుకుంట రోడ్డు ఆపోజిట్గా పెట్రోల్ బంక్ ఉంటుంది. పెట్రోల్ బంక్ ఆపోజిట్గా 2 పెట్రోల్ బంకులు ఉంటాయన్న. ఇండియన్ ఆయిల్ ఒకటి, భారత్ పెట్రోల్ బంక్ ఒకటి. ఈ 2 పెట్రోల్ బంక్ ఆపోజిట్గా ఈ సంత జరుగుతుందన్న. ప్రతి శనివారం ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12, 1 గంట దాకా ఈ సంత జరుగుతుందన్న. ఈ సంత గూడూరు మీద చాలా కొంచెం చిన్న సంత అని చెప్పాలి. ఈ సంతలో పెద్దగా ఎక్కువ జీవాలు రాకపోయినా ఈ కటింగ్ పర్పస్ మీద ఎక్కువ జీవాలు వస్తాయన్న. అన్నీ వస్తాయి, చిన్న పిల్లలు వస్తాయి, పెద్దవి అన్నీ, మొత్తం అన్ని రకాల జీవాలు వస్తాయి. ఈ మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి మీకు చూపిస్తానన్న. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లాలోనే రైల్వే స్టేషన్ పక్క నుంచి 1 కిలోమీటర్ అన్న. అంటే 1 కిలోమీటర్ వచ్చారంటే ఆపోజిట్గా పెట్రోల్ బంకులు 2 ఉంటాయన్న. Indian oil, Bharat petrol bunk ఉన్నాయి. దానికి ఆపోజిట్ ఎదురుగానే ఉండే సంత జరుగుతుందన్న. ప్రతి శనివారం ఈ సంత జరుగుతుందన్న. ఈ సంతలో మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తానన్న. అన్న ఇక్కడ ఒక కట్ట బేరం జరుగుతున్నాయి. పోతులు అన్న, వాళ్ళకి నచ్చిన పోతులు పట్టుకుంటారంట.
ఇదంట.
వాళ్ళకి నచ్చిన పోతులు పట్టుకుంటారు. ఆ నచ్చిన పోతు బేరం ఎలా చెప్తారో మీకు చూపిస్తానన్న. పోతులు అయితే పెద్ద సైజులన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 28, 30 అట్లా లైవ్ వెయిట్ వస్తాయన్న. వాటిల్లో ఈ పిల్లల్లో వాళ్ళకి నచ్చిన పిల్లలు పట్టుకుంటారంటన్న. రేట్ ఎలా చెప్తారో మీకు చూపిస్తానన్న. అన్న ఈ పోతుల్లో వాళ్ళకి నచ్చిన పోతులు ఒక 2 పట్టుకున్నారన్న. ఆ 2 పిల్లలు రేట్ ఎలా చెప్తారో మీకు చూపిస్తాను.
43. ఒకటి 23.
ఒకటే ఒకటి 23 చెప్పా.
10 పిల్లలు పట్టుకుంటావు, ఎంత ఎంత ఇవ్వమంటావు చెప్పా?
ఒకటే రెండు.
10 పట్టుకుంటావు అట్టే చెప్పు. ఓ అట్టయినా 10 పిల్లలు పట్టుకుంటావు.
చెప్పు, 10 పిల్లలు చెప్పు. పట్టుకుంటే అప్పుడు బేరం ఏదైనా పట్టుకున్నట్టు అనుకో 10 పిల్లలు అంతే కదా.
ఆడు ఉండే వాటిలో 10 పట్టుకున్నట్టే 10 లేదా బేరం నిలబడి చెప్పు చెప్తున్నా.
నువ్వు చెప్పు. పట్టుకున్నట్టు ఏమైనా పట్టుకుంటాం మేము. అయ్యి పట్టుకునేది ఏమన్నా పట్టుకోవాలంటే ఒకటే పట్టుకుని
10 పిల్లలు పట్టుకుంటా చెప్పు. ఎంత ఇవ్వమంటావు? పిల్లలు ఎంత ఇవ్వమంటావు?
కరెక్ట్గా చెప్పు.
లేదా జత ఎంత ఇవ్వమంటావు?
జతల లెక్కనే చెప్పు, పిల్లల లెక్కనే చెప్పు,
ఇంకొక రెండు మాటలు
కానీ చెప్పు. చెప్పురా ఏంటని చూడతాడు మాకు చిల్లర చిల్లరగా అమ్ముకుంటాం.
10 తీసుకుంటావా? అదే చిల్లరే కదా, ఇబ్బంది ఉందా?
10 పట్టుకుంటా ఉంటా చిల్లర చిల్లరగా.
ఒకటే చెప్పా.
ఎవరు
<laughs> బండిలోనే ఉన్నాయి. ఆయన కాడ ఒకటి ఎత్తుకొచ్చేసాడు, ఒకటేమో ఉండాలి ఆయన దాన్ని.
అన్న ఈ మొత్తం కట్ట కాకుండా వాటిని నచ్చిన పిల్లలు 10 పిల్లలు అడుగుతున్నారు. అతను వచ్చేసి జత వచ్చేసి 28,000 మన చెప్తున్నారు. 28,000 చెప్పంగానే వాళ్ళు ఏం అడగడం లేదు. కాకపోతే వేరే కట్ట ఎలా జరుగుతుందో చూపిస్తానన్న. ఇక్కడ ఒక పిల్లలు 3 మంత్స్ పిల్లలు సేల్ అయిపోయి ఎలా అమ్మారో ఏంటో మీకు అడిగి చెప్తానన్న. మొత్తం వచ్చేసి 12 పిల్లలు ఉన్నాయి. 12 పిల్లలు వచ్చి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 11-12 క్వింటాల్ లైవ్ వెయిట్ వస్తుంది. ఈ 3 మంత్స్ పిల్లలు ఎలా అయిపోయాయో మీకు చూపిస్తారు. ఇవి కొనేస్తారన్న, అమ్ముడుపోయాయి ఈ బ్యాచ్. ఈ పిల్లలు అయిపోయి ఎలా అమ్మారో ఎలా కొన్నారో ఒకసారి చూపి అన్న. మీరా నా కొనిందా పిల్లలు? ఎన్ని పిల్లలు అన్నాయి? 10 పిల్లలా? జత ఎంత పడినాయన్నా?
జత 12,000.
జత 12,000. నా మొత్తం 10 పిల్లలన్నా. జత వచ్చేసి 12,000 అన్న కొనేసారంట. అన్న ఇక్కడ ఒక బ్యాచ్ అవుతున్నాయి. అక్కడ కొన్నారు 12,000కి, వాళ్ళే ఈ పిల్లలు కూడా బేరం చేస్తున్నారు. ఎలా జరుగుతున్నాయో చూపిస్తానన్న.
నాకు ఫోన్ బిల్లు కొట్టు, నీ నెంబర్ నాకు ఫోన్ బిల్లు కొట్టు.
ఎవరు తెలిసిన వాళ్ళైతే మనకు మన తెలంగాణ తెలుసా?
వెంకటానికి నెంబర్ కొట్టుకుంటున్నాను. ఆయన నెంబర్ కొట్టుకొని
నెంబర్ రాస్తాడు ఆయన చేయండి.
అనా నీ నెంబర్ నాకు రాసి అది కమ్మాడు.
అదే
నేను అట్నేనయ్యా కాదని ఆడి దగ్గర మరి ఆడిపో మరి నువ్వు సరిపడా
మొత్తం పిల్లలు వచ్చేసి ఇవి ఇందాక ఆ బ్యాచ్ 12,000తో కొన్న వాళ్ళే కొన్నారన్న.
రెండు పిల్లలు ఫోన్ బిల్లు వేస్తానంట వెంకటాద్రికి.
ఎంత కమ్మారో రేట్ అడిగి చెప్తానన్న. అన్న ఈ పిల్లలు కూడా బాబాయ్ కొన్నారు. అవి వచ్చేసి 10 పిల్లలు వచ్చేసి 12,000కు కొన్నారు ఆ బ్యాచ్. ఈ బ్యాచ్ కూడా కొన్నారు. ఈ బ్యాచ్ ఎంత కొన్నారో చూపిస్తాను. ఇందాక ఆ బ్యాచ్ వచ్చి 12,000కు కొన్నారు. ఈ బ్యాచ్ వచ్చేసి ఎంత కొన్నారో అడిగి చెప్తాను. నా వాళ్ళని రేట్ అడుగుదామంటే వాళ్ళు అమౌంట్ లెక్కేసుకుంటున్నారన్న. రేట్ అడిగేదానికి టైం లేదు కాబట్టి ఈ బ్యాచ్ ఇవి కూడా కొంటే నాకు తెలిసి 11,000 11,500 మధ్యలో కొని ఉంటారన్న. ఆ పిల్లల మీద కంటే కొంచెం చిన్న సైజులు అన్న ఇవి. రెండు బ్యాచ్లు బాబాయ్ కొన్నారు. అన్న ఇక్కడ ఉండేటి పెద్ద సైజు పిల్లలు అన్న. ఎన్ని పిల్లలు ఉన్నాయో రేట్లు ఎలా ఉన్నాయో మీ అన్న పిల్లలు ఎన్ని పిల్లలు అన్న? 9 పిల్లలా? జత ఏం చెప్తున్నావు అన్న? 35,000. అన్న మొత్తం 9 పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 28-30 లైవ్ వెయిట్ వస్తాయన్న. జత వచ్చేసి 35,000 చెప్తున్నారన్న.
నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అన్న. ఇది మొత్తం 9 పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 28 నుంచి 30 లైవ్ వెయిట్ వస్తాయన్న. జత 35,000 చెప్తున్నారన్న. అన్న పోతు పిల్లల మరక పిల్లలు అన్నయ్య? పోతులు ఉన్నాయి, మరకలు ఉన్నాయి. పోతులు అచ్చంగా అన్నీ కలిపి చెప్తున్నావా? జత ఏం చెప్తున్నావు అన్న? జత 11,000 చెప్తున్నావు అన్న. ఇక్కడ పోతు పిల్లలు మరక పిల్లలు కలిపి ఉన్నాయన్న. జత వచ్చేసి 11,000 చెప్తున్నారు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 8-9 లైవ్ వెయిట్ వస్తాయన్న. జత 11,000. పోతు పిల్లలు మరక పిల్లలు రెండు కలిపి ఉన్నాయంట. జత వచ్చేసి 11,000 చెప్తున్నారు అన్నగారు. అన్న మేకలు పట్టుకున్న అతను మా బ్రదరే. మా బ్రదర్ అంటే మా పెదమ్మ కొడుకేను. ఈ మేకలు ఆయనేను. ఇవి అన్నీ ఆయనే తీసుకొచ్చారు. ఎలా చెప్తున్నారో చూపిస్తా. పిల్ల మేక అయితే 12,500 అంట. పిల్ల మేక వచ్చేసి 12,500 చెప్తున్నారు.
ఆ ఎర్ర మేక నల్ల మేక నల్లదాని 3, ఆ ఎర్ర మేక 2.
ఈ మేకలు మా బ్రదరే అన్న. ఇవి ఆ మొత్తం ఆయనే తీసుకొచ్చారు. ఆ పిల్లలు వచ్చేసి ఆ మేకలవి. పిల్ల మేక వచ్చి 12,500 చెప్తున్నారన్న. నా ఇక్కడ బేరం జరుగుతుంది.
డబ్బులు ఇచ్చి
ఈ మేక బేరం జరుగుతుందన్న.
100 ఇస్తా ఇప్పుడు ఇస్తానా, ఇప్పుడు ఇస్తా.
6.5
డబ్బులు ఇచ్చి.
ఎలా జరుగుతుందో చూపిస్తాను. ఇక్కడ పోతులు ఉన్నాయన్న. బాబాయిని అడిగి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 18, 17 అలా లైవ్ వెయిట్ వస్తాయి. పోతు మొత్తం ఈ పోతులన్న ఎలా చెప్తున్నారో బాబాయిని అడిగి చెప్తాను రేటు. బాబాయ్ నీ నా పోతులా? మీ నా పోతులా? ఎన్ని పోతులు ఉన్నాయా? 11. జత ఏం చెప్తున్నావు బాబాయ్?
15,000. 15.
15,000. జత 15,000 చెప్తున్నారన్న. మొత్తం 11 పోతులు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 18, 17 లైవ్ వెయిట్ వస్తాయి. జత వచ్చేసి 15,000 చెప్తున్నారన్న. అన్న ఇక్కడ కట్టబేరం జరుగుతుంది. ఎలా జరుగుతుందో చూపిస్తానన్న.
ఈ వాళ్ళకే అగో ఆయన కనుక్కో, ఇవాళ అయినా కనుక్కో, ఏం చెప్పాలి.
ఈ అన్న గూడూరు కూడా వస్తాడు. గూడూరులో కూడా అమ్ముతుంటాడు. ఈయన మనం తెలిసిన వ్యక్తే.
ఇవి వచ్చేసి మొత్తం 10 పిల్లలు ఉన్నట్టున్నాయి. వచ్చి బ్రదర్ అడుగుతున్నారు, ఎలా అడుగుతున్నారో చూపిస్తాను. అన్న ఇక్కడ ఒక మేక వచ్చేసి ఒక మేక 3 పిల్లలు అన్న. ఆ మేకవే ఈ 3 పిల్లలు. అన్నగారు ఎలా చెప్తున్నారో ఒక మేకకి 3 పిల్లలు అన్న. ఈ 3 పిల్లలు వచ్చేసి ఆ మేకవే. రేట్ ఎలా చెప్తున్నారో అడిగి చెప్తున్నాను. ఏం చెప్తున్నావు అన్న? ఏనా మేకని 3 పిల్లలా పెట్టొద్దంటవా?
మేకను పెట్టవాకు, పెట్టవాకు.
రేట్ ఏం చెప్తున్నావా?
రేటు గురించి కాదు, కట్ చేసి వద్దు, పెట్టవద్దు.
సరే సరే పెట్టనులే. రేట్ ఏం చెప్తున్నావా?
రేటు చెప్పున్నాం 36 దాకా చెప్పున్నాం.
36,000 చెప్తున్నావా? మేక 3 పిల్లలు అన్న. మేక 3 పిల్లలు వచ్చేసి 36,000 చెప్తున్నారన్న. అన్న ఈ 2 పిల్లలు బేరం జరుగుతున్నాయి, చూద్దాం అన్న ఎలా జరుగుతున్నాయి.
20,000కి వచ్చి అయ్యా 27.5 కాడొద్దుంటే అయ్యలేదు కానీ 29,000
ఈ 2 పిల్లలు లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 28, 30 లైవ్ వెయిట్ వస్తాయన్న. అతను వచ్చి జత వచ్చేసి 25కి అడుగుతున్నారు. బ్రదర్ వచ్చి ఎంత చెప్పున్నారు అడుగుతాను.
27,000గా ఆయనే అడిగింది.
ఈ 2 పిల్లలు బేరం జరుగుతుందన్న.
అడుగు ఫస్ట్
లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 28 ఒక్కొక్క పిల్లలు అంతే.
ఇక్కడ అమ్ముకున్న ఆయనకే అడిగింది.
లైవ్ వెయిట్ ఒక్కొక్క పిల్ల అన్న 28, 30 అలా లైవ్ వెయిట్ వస్తున్నాయి. ఈ 2 జత వచ్చి అన్నగారు అడుగుతున్నారు, ఎలా అడుగుతున్నారో చూపిస్తాను. అతను వచ్చి 25,000 అడుగుతున్నాడు. అతను వచ్చేసి 28,000 ఇమ్మంటున్నాడు అన్న.
కావలేవు బిర్యానీ ఆయన కానీ ఎంత అడిగాడు అడుగు, 27.5కి అడిగాడు.
అన్న ఆయన 28,000 ఇమ్మంటున్నాడు. అతను వచ్చి 25,000 కడిగి వెళ్ళిపోయాడు అన్న. ఈ జత అన్న ఈ 2 పిల్లలు వచ్చి 25,000 అడిగాడు. అతను 28,000 ఇమ్మన్నాడు అన్న. ఈ ఒక్క పిల్ల బేరం జరుగుతుంది, ఎలా జరుగుతుందో చూపిస్తానన్న. అన్న ఈ సంతలో పిల్లలు మేకలు ఎక్కువ రావన్న. గూడూరు సంతలాగా ఇక్కడ జరగదన్న. ఈడ చాలా తక్కువ జీవాలు వస్తాయి. బేరాలు కూడా పెద్దగా ఏమి ఉండదన్న. కాకపోతే కటింగ్ పర్పస్ మీద ఎక్కువ అవే అమ్ముతారన్న. ఇక్కడంతా చిన్నపిల్లలు వస్తాయి మేపుకోవడానికి, సాకుండే వాళ్ళకి కటింగ్ పర్పస్ మీద ఎక్కువ అమ్ముతాయి అన్న ఇక్కడ జీవాలు. అన్న ఇక్కడ ఎక్కువ ఇట్లాంటి సన్న పిల్లలు ఏదంటే మేపుకోవడానికి తీసుకెళ్ళడానికి వస్తుంటారన్న. ఎక్కువ ఎక్కువ కటింగ్ పర్పస్ మీదే వస్తాయన్న పిల్లలు. ఇక్కడ ఈ సంతలకి కటింగ్ పర్పస్ మీద ఇట్లా సన్న పిల్లలు అంటే మేపుకొని సాకుండే వాళ్ళు ఎక్కువ ఇలాంటి వాటి కోసం వస్తారు. ఇలాంటి పిల్లలు కటింగ్ పర్పస్ ఈ రెండే ఎక్కువ వస్తాయన్న ఈ సంతలకి. ఈరోజు పెద్దగా మార్కెట్లోకి ఈ పిల్లలు కటింగ్ పర్పస్ మీద పెద్ద పొట్టేళ్ళు పెద్ద పోతుల వరకే వచ్చున్నాయన్న. గూడూరు సంతలో అయితే అన్ని రకాలు వస్తాయన్న.
ఇవి ఎలా చెప్తున్నారు, ఈ పిల్లలు ఎలా ఉన్నాయో రేట్లు మీకు అడిగి చెప్తానన్న. అన్న, ఈ పిల్లలు మేపుకోవడానికి ఆయన ఒక పిల్లని అడుగుతున్నారు. ఎలా మేపుకోవడానికన్నా ఈ పెద్ద ఆయన అడుగుతున్నారు.
రావు లాగితే ఏడ తెంపా చేస్తావు లాగితే
ఆ పిల్లలు ఆయన్ని ఒక పిల్లని అడుగుతున్నారు. ఏ పిల్లని అడుగుతున్నారు?
ఎత్తుకుపోవాలి. లాగబాకయ్యే లాగబాకయ్యా గొంతులు పెట్టుకుంటాయా?
ఎన్ని అడిగినావు బాబాయ్? ఎన్ని అడిగినావా?
నేను ఒక్క పిల్లని అడిగినాదయ్యా,
ఒకటి అడిగా 2000కి,
ఒక నువ్వెంత చెప్పినవా?
మునిగిపోయాను ఆయన.
నేను 3000 ఇమ్మన్నా ఒకదాని. దీని
పొట్టేడు పిల్ల, కోతం పిల్ల?
పదం పిల్లలు 4 వేసుకున్నప్పుడు తీసుకో, 4 ఒక రకంగా ఇచ్చేస్తా పో.
అవి పదం పిల్లలు అది కొనుక్కో.
పో పో 2000 లెక్కన ఆయన అడిగాడు కదా, నువ్వు ధర్మంగా అడుగు, 4 ఇచ్చేస్తా. నువ్వేదైనా ఇప్పి చూసుకో, ఏదైనా చూసుకో.
అవును, అన్నీ కొదం పిల్లలేనా?
అన్ని కొదం పిల్లలే. చూడండి ఆయన 2.5 వేలు
మరక పిల్ల, పోతు పిల్ల అంట.
ఇక ఇక నీ ఇష్టం అది పో.
ఏమన్నా మరక పిల్లల, పోతు పిల్లలు ఇవన్నీ?
ఏ మరక పిల్లలు ఆ 2 పోతి పిల్లలు ఇచ్చేసి
ఇవన్నీ మరక పిల్లలా? ఇవేం చెప్తున్నావా?
సాత 3000 చెప్పాను నాయన.
జత 3000.
1500 ఒకటే. ఎందుకు 3.5 4000 చెప్పుకోవటము?
1500. అవునులే, జత 3000.
గెంత 60 రెండు పల్లె ఒక మాట ట్రాక్టర్ అయిపోతా ఉంది.
నా ఈ పిల్లలు మేపుకునేదానికి జత వచ్చేసి 3000 చెప్తున్నారు అన్నగారు.
3000 అవి వచ్చి 5000, 2.5 2.5
అది ఆ చెప్పాడంటే
ఈ కొదం పిల్లల, ఈ గొర్రె పిల్లలు అవి వచ్చేసి జత.
అయ్యి పదం పిల్లలు. ఆ గొర్రె పిల్లలు 12,000 అట కూడా చేప పల్లె. 2.5 వేలు లెక్కన ఒకటి, ఇది 1500 లెక్కన ఒకటి,
ఈ పిల్ల 1500, ఆ గొర్రె పిల్లలు వచ్చేసి 2.5 వెయ్యి.
2.5 వెయ్యి.
అవి నాలుగు పిల్లల.
4 పిల్లలు.
నువ్వేం నిలబడతావా వెళ్ళమంటావా?
ఏం నిలబడేది ఏముండదు. నా ఏ వాటర్
అది తీసుకో ఏందో కానీ
నువ్వు 2.5 ఇస్తున్నావా? అదే నేను చెప్పకూడదు. 3000 కూడా ఒక్కొక్కటి అయ్యి
కానీ ఒక పిల్లని అడగతాను ఇచ్చేయి. కానీ
దానికే 2.5 మొన్న ఒకటి 3 నీకు ఇస్తాను.
పెద్ద నువ్వు 2000 అంటివి, ఇంకా 500 కదా. కానీ
ఓ అయ్యా ఉండయ్యా, నేను ఆయన అనకూడదు, మాలేసుకున్నాడు, నేను మునిగిపోయి ఉన్నాను.
సరే సరేలే, అవునులే,
ఏదన్నా
నువ్వు ఎందుకు నువ్వు ఫోన్ ఒకటి పెట్టుకొని దెంకపోయినాడు ఫోన్ అన్నాడు మాధ్యమం దేనికి మా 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 బేరం మా పూకులో కలిపేది?
నాకంతకు కాదులే, నువ్వు తీసుకో. నేను నిన్నేమనలేదు బాబాయ్.
7.5 7.5
ఊరికి నువ్వేమో కొన్నట్టు నేను చేసినట్టు అయితే నువ్వెందుకు
బాబాయ్ నేను కొనుక్కునేదానికి కాదు, నేను యూట్యూబ్లో పెట్టుకోవడానికి, నేను కొనేదానికి కాదు. నువ్వు కొనుక్కో, నేను యూట్యూబ్లో పెట్టుకునేదానికి.
ఓరే నువ్వు మధ్య
నేను కొనేదానికి కాదు, అర్థమైంది నీకు? పోటీ కాదు. నేను ఆ పిల్లల వీడియో తీసి యూట్యూబ్లో పెట్టేదానికి, నేను పోటీ కాదు.
చూడయా,
నా పని నాది, నీకు నేను
ఎందుకయ్యా నువ్వు?
<laughs> నేను నువ్వు కొంటున్నావని కాదు, నేను యూట్యూబ్లో పెట్టుకోవడానికి బాబాయ్.
నేను దెబ్బతిన్నానని ఆయన మధ్యలో ఆయన కనిపించాడు.
సరే సరే, తీసుకో తీసుకో.
నువ్వు ఎందుకు నాకు తొక్కలు
నువ్వు కనపడకూడదు యూట్యూబ్లో.
కన్నారట
బాబాయ్ నేను కొనుక్కుంటానని అనుకుంటున్నాడు ఆయన. వీడియో తీబాకు, ఎందుకు కొనుక్కునేవాడు కొనుక్కో అంటున్నాడు. కానీ నేను యూట్యూబ్లో అని చెప్తున్నాను. ఆయన ఒక పిల్ల వచ్చేసి 2000 అడుగుతున్నాడు, ఆయన వచ్చి 2.5 ఇవ్వమంటున్నాడు. వాళ్ళ మధ్య ఇంకొక 500 కాకపోతే ఒక 100 200 వేస్తే ఆ పిల్లని ఇచ్చేస్తారన్న. అన్న ఇవన్నీ కొనేసినవి, కొనేసి కట్టేసుకున్నారు. ఇవన్నీ అమ్మేశారనమాట. ఇవన్నీ అమ్మేసి వాళ్ళు తీసుకెళ్ళడానికి కట్టేసుకుని ఉన్నారు. ఇక్కడ రేట్లు అడిగేదానికి ఇక్కడ మనుషులు లేరన్న. ఇక్కడ మొత్తం నీకు ఇక్కడ మొత్తం రేట్లు అయితే చెప్పలేను, ప్రతి ఒక్క బ్యాచ్ చూపిస్తానన్నా. ఎందుకంటే వాళ్ళు రేట్లు చెప్పేదానికి కొంతమంది చెప్తున్నారు, కొంతమంది చెప్పడం లేదు. ప్రతి బ్యాచ్ చూపిస్తా, లైవ్ వెయిట్ కూడా చెప్పలేను. లైవ్ వెయిట్ ఎంత వస్తాయో వివరించుతాను. మొత్తం ఎన్ని ఉన్నాయి, ఎన్ని పిల్లలు, రేట్లు అడుగుతాను. చెప్పేవాళ్ళు చెప్తారు, చెప్పని వాళ్ళు చెప్పరన్నా.
కేజీలైనా కోసేవాడినా, కేజీలు లెక్క చెప్పడానికా? నేను కోసేవాడిని అయితే కాదన్నా, నేను కోసేవాడిని అయితే నాకు
ఏమన్నా? ఏమన్నా?
ఎందుకు ఆడతా పాడతా కోని చోటు.
ఏమన్నా?
ఇంకో దగ్గర చూస్తారా?
మేకపోతులు పెట్టాను నాకు అడిగా. మీ పిల్లలు ఏమన్నీ అవలా?
ఉన్నాయి 11 ఉన్నాయి అంతే.
ఇంకా 11 ఉన్నాయా? ఈరోజు మార్కెట్ లేనట్టుంది కదా?
ఇవాళ మార్కెట్ లేదు.
లేదు, పెద్దగా లేదు మార్కెట్, అమ్మల. ఆ పోతులు ఆయన కూడా పొద్దుటి నుంచి రేట్ ఎక్కువ చెప్తున్నాడు. అవి అమ్మల
7 కోతులు అమ్మితే ఒక ఆయనకి 7 కోతులు అమ్మాడు.
అమ్మేశాడా? ఆహా. మార్కెట్ ఈరోజు డల్లే కదా.
మార్కెట్
ఏమైనా మేపుడోళ్ళు తగిలితే అలా చిన్న పిల్లలు పోతున్నాయి.
సన్న పిల్లలు ఉండదులే, శాతం వెళ్ళిపోతుంది.
సన్న పిల్లలు వెళ్ళిపోతున్నాను.
నా ఈరోజు మార్కెట్ సరిగ్గా అమ్మలేదు కాబట్టి వాళ్ళని అడిగే రేట్ అడిగేదానికి మనం రేట్లు అడిగినా వాళ్ళు చెప్పడం లేదన్న. ఈరోజు మార్కెట్ అయితే ఒక రెండు డల్లుగానే ఉందని అంటున్నారు అన్నగారు. అతను గూడూరు సంతకు కూడా వస్తారన్న అతను. ఈ మేకపోతులు కూడా ఉదయం అయితే బేరం అవుతున్నాయి. వీటిలో వచ్చేసి ఒక 7 పిల్లలు అమ్మారంటన్న, మిగతా పిల్లలన్నీ ఇలానే ఉన్నాయి. సరే, ఇంతటితో ఈ వీడియో ముగిచ్చేస్తున్నా. ప్రతి వారం ఇంక నుంచి గూడూరు సంత మార్కెట్ వీడియోసు, నెల్లూరు మార్కెట్ సంత వీడియోసు ప్రతి వారం గూడూరు సంత వచ్చేసేసి ప్రతి శుక్రవారం ఉదయం 3-4 నుంచి స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం 1 గంట దాకా జరుగుతుందన్న. అది గూడూరు అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు మార్కెట్ అన్న. అదైతే గూడూరు.